Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, దూసుకొస్తున్న తుఫాన్, ఏపీలో ఈ జిల్లాలకు రెడ్ అలర్ట్, అత్యంత జాగ్రత్తగా. ఇక వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. వాతావరణం ప్రశాంతంగా ఉందని అశ్రద్ధగా ఉండకండి. 7 జిల్లాలకు రెడ్ అలర్ట్. కోస్తా జిల్లాల వైపు మొంథా తుఫాను దూసుకొస్తుంది. నైరుతి, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం తుఫానుగా బలపడగా వాతావరణ శాఖ అధికారులు దానికి మెంతాగా నామకరణం చేశారు. గడిచిన 3 గంటల్లో తుఫాను గంటకు 18 కిలోమీటర్ల వేగంతో కదిలిందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ప్రస్తుతం ఈ తుఫాన్ చెన్నైకి 600 కిలోమీటర్లు, విశాఖపట్నానికి 700 కిలోమీటర్లు, కాకినాడకి 680 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతం ఉందని వెల్లడించింది. తుఫాను ప్రభావం తీరం వెంబడి గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. ఇక తుఫాను హెచ్చరికలు జారీ చేసిన వాతావరణం ప్రశాంతంగా ఉందని, ప్రజలు అశ్రద్ధగా ఉండవద్దు అని విపత్తు నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ తెలిపారు. ప్రజలంతా ఇంట్లోనే సురక్షితంగా ఉండాలని సూచించారు. తుఫాన్ తీరానికి చేరువయ్యే కొద్దీ వాతావరణంలో మార్పులు చోటు చేసుకుంటాయని, నేడు కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించారు. అలాగే శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, కోనసీమ, విశాఖపట్నం, అనకాపల్లి, తూర్పు గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అని తెలిపారు. మెంతా తుఫాన్ నేపథ్యంలో భారత వాతావరణ శాఖ ఏపీ ప్రజలకు రెడ్, ఆరెంజ్, ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. సోమవారం 7 జిల్లాలకు రెడ్, 10 జిల్లాలకు ఆరెంజ్, మరో 3 జిల్లాలకు ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. అలాగే మంగళవారం 14 జిల్లాలకు రెడ్, 8 జిల్లాలకు ఆరెంజ్, మరో 4 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. గురువారం వరకు మత్స్యకారులు చేపల వేటకు వెళ్ళరాదు అని విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం సూచించింది. విశాఖ, మచిలీపట్నం, కృష్ణపట్నం, నిజాంపట్నం, గంగవరం, కాకినాడ పోర్టుల్లో 1వ నంబర్ ప్రమాద హెచ్చరికలు కొనసాగుతున్నాయి. భారీ వర్ష సూచన నేపథ్యంలో ఎమర్జెన్సీ హెల్ప్ కోసం 9 ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, 7 ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ ఆయా జిల్లాల్లో రెడీగా ఉన్నట్టు వాతావరణ శాఖ ప్రకటించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్.